లే దిల్లుగా, ఏం దిల్లుగా బాగా వాన పడుతుంది. మా అమ్మని అడిగి చికెన్ తెప్పిస్తాను, అందరం వండుకొని తిందాం పండ్లే. అవు జగదీష్ అన్న, ఒక చికెన్ ఏంది, మటను, చేపలు, ఫ్రైలు అన్ని చేసుకొని తిందాం. అవ్వోళ్ళు ఊరికి పోదాం పండి. పెదనాయనోళ్ళని, పెద్దమ్మోళ్ళని, పిన్ని వాళ్ళని, మా అమ్మోళ్ళని, మీ అమ్మోళ్ళని అందరినీ రమ్మందామనన్నా. పాడిన పాడిన పోదాం పండినా. పాలే అందరూ అవ్వోళ్ళు ఊరికి పోయి కమ్మ వండుకొని తిందాం పండి. వండుకోవచ్చు కానీ ఈ అమ్మ మళ్ళా అక్కతో అనొద్దు, మళ్ళా గ్రూప్ లీడర్ అమ్మ మన ప్రసన్నక్క. మళ్ళా మళ్ళా మనం చెప్ప మనం మాట్లాడుకునే నువ్వు పోయి చెప్పినావనుకో నన్ను పిలుచుకొని కూడా పిలుచుకోదు ఇంకా అమ్మ టీం లేకి. సర్లే చెప్పులే చెప్పు. కాదన్నా, అక్కకేమో చికెన్ ఇష్టం అంటది. మా ఆయమ్మ ఉంది కదా, మా బోడాయమ్మ దీతక్క, ఆయమ్మకేమో అక్క తిందని నాకు మటన్ వద్దు, నేను మటన్ తిన్ను అని నంగలాక చేస్తాదన్నా. అక్క ఎట్లా చేస్తే అట్లా చేయాలని చూస్తుంది. బబ్బబ్బబ్బా ఇద్దరిని చూస్తే నాకు అట్లా మెంటల్ వేస్తుంది చూడన్నా. ప్రసన్నక్క ఒక్క మాట ఎదురు మాట్లాడినామనుకో ఇంకా ఆమె నా టీంలోకి వద్దుకోండి అంటది. ఇంక అప్పుడు ఏం చేయాలి మనము? మూసుకొని ఇంకా ఆమె టీంలో ఉండాలి కాబట్టి మూసుకొని అని చెప్పినట్లే వినాల. ఏమంటే పిల్లలు కాబట్టి ఇంక తప్పదు కాబట్టి ఆ అని దొబ్బుతున్నాను అంతే. బాబ్బా ఏం చెప్తావు దిల్లు ఇంకా టీముల గురించి? ప్రసన్నకో టీము, మా వాళ్ళు ఉన్నారు కదా ఇంక రెండు, బుడంకాయ బోడకాయ అన్నట్ల మా హర్షక్క మనక్క. వద్దులేంగా సతాయిచి చంపుతాయి నన్నట్లే. రెండు కొట్లాడితే మధ్యలో నన్ను ఉతుకుతాయి. నాకైతే యాసిరికి వచ్చిపోయింది. నాకు దెక్కిది దుబ్బుది కలిసి నన్ను పెట్టి గుద్దుతాయి. నేను అక్కడ ఇక్కడ లేకుండా మధ్యలో పోతున్నాను నేను. నీకన్నా ఇంక నీ నీకట్లా నాకు ఫ్రెష్ అక్క ఉద్దితక్క మధ్యలో నేను పోతున్నాను. వీళ్ళిద్దరు అయితేనా అనుకుంటే ఇంకా ఢిల్లీగాడు అమ్మక్క అబ్బబ్బబ్బబ్బా ఈ నడుమును మనందరిని పక్కకు పెట్టి వాళ్ళకి పెద్దది అయిపోయింది. ఇద్దరు జుట్లు జుట్లు పట్టుకొని కొట్లాడతారు. సర్లేను ఊరికొచ్చేయాలి. ఆ వాళ్ళు అమ్మోళ్ళు అందరూ కలిసి చికెన్ వండి పెట్టింటారు. మనం మీడే కూర్చుంటే అది అందరూ కలిసి లేపేస్తారు. పాప తిందాం. అవులే పోదాం పా, లాస్ట్ ఎముకలు కానీ మిగిలిరు వీళ్ళందరూ కలిసి.